Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్లో వచ్చేసి మేము సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాము. అందుకనేసి ఇది ముందు రోజు అండి. ముందు రోజు మాకు కావాల్సిన సామాన్లు తీసుకుందామని చెప్పి నేను మా హస్బెండ్ అయితే బయటకు వచ్చామన్నమాట. ముందు రోజు నైట్ ఇంకా కొబ్బరికాయలు, పువ్వులు, అరటిపళ్ళు అవన్నీ కూడా తీసుకుని అయితే ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాము. సో వన్ బై వన్ మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాం. వ్రతం ఎలా జరిగింది ఏంటి అనేది మార్నింగ్ నుండి అన్నీ కూడా నేను షేర్ చేస్తానండి. సో మొత్తం కూడా చూడండి. అలాగే ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేయండి. దేవుడికైతే దండం పెట్టుకోండి, ఓకేనా? ఉదయాన్నే గుమ్మం కడిగేసి ముగ్గు పెట్టి ఫ్లోర్ కూడా ఇంట్లో క్లీన్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా స్నానం చేసి వచ్చేసి ప్రసాదం, అలాగే మధ్యాహ్నంకి వంట ఇవన్నీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. దేవుడికి మహానైవేద్యం అన్నీ పెట్టాలి కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ దోసకాయ, టొమాటో రెండు కలిపేసి పప్పు అయితే చేస్తున్నానండి. పచ్చిమిర్చి కొంచెం పసుపు వేసేసి కుక్కర్లో పెట్టేశాను అనమాట. అంటే సింపుల్గా అయిపోయేలాగా ఇంకా చూసేసుకుంటున్నాను. ఇంకా కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత పప్పు, చింతపండు రసం, కొంచెం పోపు పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది కదా. తర్వాత ఇక్కడ కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ప్రసాదం చేయాలి కదా. రెండు రకాల ప్రసాదాలు చేసుకోవచ్చు. ఒకటి గోధుమ నూక ప్రసాదం చేసుకోవచ్చు, అన్నవరం సత్యనారాయణ స్వామికి చేస్తారు కదా అదనమాట. ఇంకొకటి వచ్చేసి తెల్ల నూక ప్రసాదం కూడా చేసుకోవచ్చు. నేనైతే తెల్ల నూక ప్రసాదం చేసుకుందాం అనుకుంటున్నాను, ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. ఇక ఇది ఫ్రై అయిపోయిందండి. తర్వాత ఇంకా జీడిపప్పు కూడా ఫ్రై చేశాను కొంచెం, అది క్లిప్పింగ్ మిస్ అయింది. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే ఇది బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, దీన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట తెల్లనూక ప్రసాదం కోసం. ఇది ఒక కప్పు అయితే కొలత తీసుకున్నాను. దీంతో సేమ్ కప్పు పంచదార కూడా పడుతుంది. అండ్ నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా సరిపోదేమో అని చెప్పేసి పైన కూడా మళ్ళీ నెయ్యి వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా పంచదార కూడా సేమ్ కప్పుతో అయితే తీసుకున్నాను, స్వీట్ కరెక్ట్గా వస్తున్నప్పుడు. ఇంకా స్టవ్ అయితే ఇక్కడ ఆఫ్ చేసేసి మిక్స్ చేస్తున్నానండి పంచదార అండ్ నెక్స్ట్ రవ్వ. ఎందుకంటే ఇది ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఇది వరకు ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేసి ఉంటాను నేను, ఉండలు కట్టకుండా అయితే వస్తుంది కదా అని చెప్పేసి. ఇవైతే పాలండి, ఏదో అనుకోద్దు, ఇది కొంచెం గడ్డ కట్టేసింది అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాము. సో అందుకనేసి ఇలా ఉంది. పాలు కూడా కొలిచేసుకుని ఒక కప్పు నూక తీసుకుంటే 2 కప్పులు పాలు, 2.5 కప్పుల వరకు వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలాగ పాలు అయితే కొలిచేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. పప్పు ఆల్రెడీ స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా ప్రసాదానికి కూడా రెడీ చేసేసుకున్నాను. పులిహోర కోసం అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసం చింతపండు గుజ్జు అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పప్పులో కూడా కొంచెం కావాలి. రెండింటికి కలిపేసి ఇలాగా నేను చింతపండుని కొంచెం వేడి నీళ్ళు వేసేసి ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నప్పుడే కొంచెం ఫస్ట్ ఇది వేడి నీళ్ళు వేసేసి ఇందులో వేసేసానండి. దానివల్ల ఇవన్నీ స్టవ్ మీద ఎక్కించేలోపు చక్కగా ఇది నానిపోయింది అనమాట. గుజ్జు గమ్మున వచ్చేస్తుంది. ఇలాగా తీసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని వేరేవైతే ప్రిపేర్ చేసుకుంటాను ఇప్పుడు.
ఇంకా నేనైతే ఈ 3 ఐటమ్స్ చేశానులేండి. అత్తయ్య గారు వచ్చేసి అన్నము అండ్ వంకాయ కర్రీ చేస్తున్నారనమాట అటు పక్కన. సో ఈ లోపు నేనైతే ఈ 3 ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. పులిహోర, తర్వాత రవ కేసరి, ఇంకా ఏముంది పప్పు ఆల్రెడీ పెట్టేశాను కదా కుక్కర్. ఈ పాలు అయితే మరిగిపోయాయి. పాలు మరిగిపోయిన తర్వాత ఈ పంచదార నూక కలిపేసి ఉంది కదా, ఇది కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి వచ్చేసి యాలకులు అయితే వేసుకుంటున్నానండి చితకొట్టేసి. తర్వాత కొంచెం జీడిపప్పు, కిస్మిస్, అలాగే లైట్గా చాప్ చేసి పెట్టిన బాదం ఉన్నాయి, అవి కూడా వేసేసాను. ఫ్రై చేసేసి ఇలా నెయ్యిలో ఫ్రై చేసేసి వేసాను అనమాట. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి బాగా దగ్గర పడనివ్వాలండి. ఇది దగ్గర పడిన తర్వాత ఇంకొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను నేను, వాటిని కూడా పైన వేసేసాను అనమాట. అండ్ నెక్స్ట్ నెయ్యి కూడా వేసేసి కొంచెం లాస్ట్లో మిక్స్ చేశాను. నెయ్యి వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసి ఇంకా కొన్ని మిగిలాయి కదా ఈ డ్రై ఫ్రూట్స్ని పైన అయితే వేసేసి ప్రసాదాన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ప్రసాదం రెడీ అయిపోయింది. ఇంకా ఉండలు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత అవన్నీ చూసుకోవచ్చు అని చెప్పేసి పక్కన ఉంచేసాను. తర్వాత వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పులిహోర పోపు మొత్తం రెడీ చేసుకుంటున్నానండి. అవన్నీ కూడా ఇగోండి ఫ్రై చేసేసుకుని ఇలా పక్కన ఒక కప్పులోకి అయితే తీసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అత్తయ్య గారు అన్నం పెట్టారు కదా స్టవ్ పైన, అది కొంచెం చల్లారాలి, సపరేట్గా తీసి పెట్టారు. ఇంకా నేను ఈ పోపు, చింతపండు గుజ్జు అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా రైస్ కొంచెం ఆరిన తర్వాత వెళ్ళి మిక్స్ చేసేస్తాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి ఫ్రై చేయలేదు నేను, ఇంకా చేయటం మర్చిపోయి ఆ నూనెలోకి చింతపండు గుజ్జు అయితే వేసేసాను. అందుకే మళ్ళీ ఇంకో గిన్నె పెట్టి మళ్ళీ పచ్చిమిర్చి ఫ్రై చేసి చింతపండు గుజ్జులో వేయాల్సి వచ్చింది. చింతపండు పులిహోర చేసుకున్నప్పుడు మనం చింతపండు గుజ్జులో పచ్చిమిర్చి ఫ్రై చేసిన పచ్చిమిర్చిని కూడా మిక్స్ చేసి వేసుకోవటం వల్ల ఆ పచ్చిమిర్చి కూడా పుల్లగా బాగుంటుందండి ఉత్తిని తినడానికి. సో అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఈ చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా ఇందులోనే మగ్గించేస్తాను. మ్యాక్సిమం చాలామంది ఇలాగే చేస్తారు కదా. ఇక చింతపండు గుజ్జు కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పులిహోరలోకి ఎంత పసుపు కావాలో అంత పసుపు అయితే వేసేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వేసేసుకున్న తర్వాత కేవలం ఈ గుజ్జుకు సరిపడినంత సాల్ట్ వేసాను. మళ్ళీ రైస్ ఎంత ఉందో దాన్ని చూసుకుని కలిపేటప్పుడు వేస్తానన్నమాట. ఇంకా కలిపేటప్పుడు నేను వీడియో షూట్ చేయలేదండి, నాకు చాలా హడావిడి అయిపోయింది అనమాట. మార్నింగే స్టార్ట్ చేసేయాలి వీలైనంత త్వరగా అని చెప్పేసి అనుకున్నాము, అందుకే వ్రతము. అందుకనేసి మళ్ళీ నేను వెళ్ళి శారీ అవి కట్టుకుని రెడీ అవ్వాలి కదా. ఇంకా ఇందులో ఇంగు కూడా వేసానండి, కొంచెం ఆయిల్లో ఇంగు కూడా వేసాను అనమాట. అది కూడా క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంకా కొన్ని కొన్ని నాకు వీలైనప్పుడల్లా వీడియో తీసాను అనమాట. పప్పు కంప్లీట్ అయిపోయిందండి, ఇలాగ పోపు పెట్టేశాను అనమాట. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే శారీ కట్టేసుకున్నానండి. ఇంకా దేవుడికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇలాగ మా హస్బెండ్ అయితే ఇక్కడ దేవుడి ఫొటోస్ అవన్నీ తీసుకొచ్చి వన్ బై వన్ పక్కన పెట్టారనమాట. ఇక్కడ కార్నర్కి పెట్టుకుని చేసుకుంటున్నామండి, ఎందుకంటే పిల్లలు ఇల్లంతా తిరిగేసి ఎలా చేసేస్తారు కదా. సో ఈ కార్నర్కి అయితే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పేసి ఆ కార్నర్కి అయితే పెట్టుకుని చేసుకుంటున్నాం దేవుణ్ణి.
ఇంకా పూజ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. శ్రీయాంశి పాప వచ్చేసి పక్కన కూర్చుంది అనమాట. పరికిణి జాకెట్ వేస్తే అది బ్లౌజ్ ఇప్పేసేసి ఆ పరికిణి ఒకటే ఉంచుకుంటానని చెప్పి గోల్ గోల్ చేసింది. ఇంకా పిల్లల్ని ఏం పట్టించుకోలేదండి. ఎందుకంటే ఒక్కసారి మనం ఏదైనా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు పిల్లల్ని పట్టించుకుని వాళ్ళకి చేసి ఇదంతా జరిగేటప్పటికి ఏంటంటే పూజకి లేట్ అయిపోతుంది అనమాట. చాలాసార్లు మాకు అనుభవం అయింది ఇది. ఇంకా పూజ చేసుకుందాము అనుకుంటూనే ఉంటాము, ఏదో ఒకటి పిల్లలతో గొడవ, లేట్ అయిపోవటం ఇవన్నీ అనమాట. ఒక టైంకి అవుతుంది అనుకుంటే చాలా టైం పట్టేది. నిన్న మాత్రం బాగా జరిగిపోయిందండి, ఫాస్ట్గా జరిగిపోయింది. అన్నీ కూడా పద్ధతిగానే జరిగాయి. ఇంకా పూజ సామాన్లు, పువ్వులు ఇవన్నీ కూడా ఒక దగ్గరికి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మెల్లగా మా హస్బెండ్ అయితే ముందు వినాయకుడికి పూజ అయితే చేసేసిన తర్వాత ఈ దండ దేవుడికి ఇవన్నీ కూడా వేసి వన్ బై వన్ ఆయన ప్రాసెస్ ఉంటుంది కదా, అలాగైతే పూజ జరిపించుకుంటూ వెళ్తున్నారనమాట. ఈ లోపైతే ఇంకా అమ్మమ్మ, తర్వాత వదిన గారు, మా హస్బెండ్ వాళ్ళ మేనత్త గారు, అలాగే బన్నీ, ఇంకా వచ్చేసి అమ్మ అయితే స్కూల్ ఉంది అమ్మకి, స్కూల్లో వర్క్ చూసుకుని వస్తానని చెప్పేసి దండం పెట్టుకుని వెళ్ళింది అనమాట. మళ్ళీ వస్తాను అని చెప్పేసి మేము పూజ జరుగుతుంటే వచ్చింది. ఇంకా దండం పెట్టుకుని మళ్ళీ వచ్చింది అనమాట అమ్మ. సో ఇక్కడ ఏంటంటే ఇంకా పాలతోటి అది ప్రతిమకి ఇలాగా చేస్తున్నాము.
ఇంకా చాలామంది కామెంట్ చేస్తున్నారు, నాకు ఇంకా అందరికీ రిప్లై ఇవ్వలేక ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను అనమాట. మీ హస్బెండ్ ఏంటి టెంపుల్లో చేస్తారా ఏంటి, మీరు బ్రాహ్మిన్స్ కదా అని అడుగుతున్నారండి.
మా హస్బెండ్ అయితే టెంపుల్లో చేయరండి. ఆయన కార్యక్రమాలు అవి ఉంటాయి కదా, మన ఇంట్లో ఫంక్షన్స్ కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు చేపిస్తారు అంతే. టెంపుల్లో అయితే పర్మనెంట్గా ఉండి చేయరనమాట. ఇంక ఇక్కడైతే కుంకుమతో చేస్తున్నాను పూజ. అండ్ ఇంక మేమైతే కనీసం ఇయర్కి ఒకసారైనా సరే సత్యనారాయణ వ్రతము చేసుకుంటామండి. అంటే ఏదో ఒక ఫస్ట్ నుంచి పిల్లల బారసాల టైంలో చేసుకోవటం కానీ, లేదంటే నార్మల్గా ఇంకేమీ లేదు అనుకుంటే మేము నార్మల్గా ఏదైనా ఒక రోజు మా హస్బెండ్ ఏ రోజు అయితే అన్నారో ఆ రోజు ఒక రోజు చేసుకోవటం కానీ, అలాగా కనీసం ఇయర్లీ వన్స్ అయినా సరే చేసుకోవటం అలవాటు అయిందనమాట పెళ్ళైన దగ్గర నుంచి కూడా. సో ఎప్పుడైనా ఇంకా ఏదైనా చిన్న చిన్న సందర్భంలో ఒక చిన్న చిన్న మొక్కులా పెట్టుకోవడం చేసుకుంటాము అనేసి అలా అనుకోవడం చేసుకోవడం అనమాట. ఇంకా ఈ వ్రతం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. అంటే విన్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. వ్రతం చూసి ప్రసాదం తీసుకోవటం అనేది చాలా చాలా మంచిది. సో మీకు కూడా నార్మల్గా షేర్ చేస్తున్నాను, అంటే ఎవరికైనా తెలియకపోతే వ్రతం అయితే చేసుకోండి. ఇంకా ఈ సైడ్కి మేమైతే దేవుణ్ణి పెట్టడానికి కారణం చెప్పాను కదండి. సో నేను డైలీ దీపం పెట్టుకునేది అయితే ఇంకా చిన్నదన్నమాట, అక్కడ నుంచుని చేసుకోవటం అయితే కుదరదు, పైకి ఉంటుంది. ఇంకా పిల్లలు పీకేస్తారని చెప్పేసి ఇంకా పైనే దేవుడి దీపం అనేది మేము పెట్టుకుంటున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే పూజ అయిపోయింది, ఇంక అందరూ కూడా కూర్చున్నారనమాట. ఇంకా భోజనాలకు అవి ఏర్పాటు చేసుకోవడమే. ఆల్రెడీ వంట అయితే మార్నింగే చేసేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా పూజ కొంచెం త్వరగానే అయిపోయిందని చెప్పేసి కొన్ని ఫొటోస్ ఏవో తీసుకున్నాం అనమాట, సరదాగా వీడియోస్ ఫొటోస్ అవైతే తీసుకున్నాము.
సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి పిల్లలు అయితే దండం పెట్టుకుంటామన్నారని, రండి కూర్చొని నేను దండం పెట్టిస్తాను, మంచిగా దండం పెట్టుకోవాలి దేవుడికని అమ్మ అయితే ఇక్కడ దండం పెట్టిస్తుంది అనమాట. మా శ్రీయాంశి పాప ఏంటో కానీ ఆ రోజంతా బాగానే ఉందండి. ఆ రోజు మంగళవారం అని చెప్పాను కదా, అంటే నిన్న. నెక్స్ట్ డేకి ఇంకా మళ్ళీ దేవుణ్ణి పీకడం అన్నీ చేయటం అయితే మొదలు పెట్టేసిందండి బాబు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఏంటంటే రవ కేసరిను పులిహోర ఉన్నాయి కదా, ఇంకేమైనా స్వీట్ తెస్తే బాగుంటుందని చెప్పేసి బొబ్బట్లు తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట నేను మా హస్బెండ్ అయితే. ఇంకా అన్నీ రెడీ అయిపోయి స్వీట్ తీసుకుని వెళ్దామని వచ్చాము. ఇంకెంతోమంది అయితే లేమండి, పెద్దవాళ్ళము 10 మంది అండ్ మా పిల్లలు వచ్చేసి ఒక నలుగురు పిల్లలు అంతే. సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఇంకా చెప్పానుగా అత్తయ్య గారు వంకాయ కూర చేశారు. ఇంకా నేను వచ్చేసి పులిహార అండ్ నెక్స్ట్ ఇది ప్రసాదం, దేవుడికి తెల్లనొక ప్రసాదం, పప్పు చేశాను. ఇంకా అన్నం అది కూడా అత్తయ్య గారు అన్నం వండారు. ఇంకా అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుని ఇంకా వచ్చేసి అత్తయ్య గారు గోంగూర పచ్చడి ఇచ్చారనమాట. ఇంకా అమ్మ అయితే నిమ్మకాయ పచ్చడి ఇచ్చింది కదా, ఇవి కూడా పచ్చళ్ళు ఒకటి వేయాలి కదా, ఇవి వేసేసాము. ఇంకా నెయ్యి, నూనె, పెరుగు అండి. ఇంకా మేమైతే ఇలాగ భోజనం అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇంకా అమ్మ అయితే ఇక్కడ బట్టలు పెడుతుంది. ఈ క్లిప్పింగ్ వచ్చేసి వెనక్కి వచ్చేసింది, ఫస్ట్ యాడ్ చేయలేదు. సో బాయ్ గాయ్స్, సీజన్.